పొదలకూరు బీసీ వర్గాలకు తెలుగుదేశం పార్టీ పుట్టినిల్లు లాంటిదని మాజీ మంత్రి టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అన్నారు. పొదలకూరులోని బోగోలు కృష్ణారెడ్డి కళ్యాణ మండపంలో సోమవారం టీడీపీ నియోజకవర్గ స్థాయి జయహో బీసీ సదస్సు జరిగింది. ముందుగా పట్నంలోని సంగనోడి కూడలి నుంచి కృష్ణారెడ్డి కళ్యాణ మండపం వరకు బీసీల ఐక్యత వర్ధిల్లాలంటూ నినదిస్తూ టీడీపీ బీసీ నాయకులు, కార్యకర్తలు ర్యాలీ నిర్వహించారు. అనంతరం జరిగిన సభలో సోమిరెడ్డి, టీడీపీ బీసీ నాయకులు రుద్రకోట సదాశివం, సంపత్ మాట్లాడుతూ టీడీపీ ఆవిర్భావానికి ముందు బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలు రాజకీయ అధికారానికి దూరంగా ఉండేవారని అన్నారు. బీసీలంటే బ్యాక్వర్డ్ క్లాసెస్ కాదని, సమాజానికి బ్యాక్ బోన్ క్లాసెస్ అని నినదించిన స్వర్గీయ ఎన్టీఆర్ అందుకు అనుగుణంగా రాజకీయాల్లో రిజర్వేషన్లు కల్పించారని గుర్తు చేశారు.
జయహో బీసీ కార్యక్రమాన్ని నిన్న పెద్దలు పొదలకూరు మండలంలో నెల రోజులు ఇక్కడ అనేక మంది బీసీ నాయకులు కృష్ణయాదవ్ గాని, చిన్న మల్లికార్జున అందరూ కూడా.
తెచ్చాడు. నేనేమంటున్నానంటే ఎలక్షన్ ముందు మద్యపాన నిషేధం పెట్టేస్తారు అనుకున్నాం, పెట్టలే. ఇప్పుడు బీసీలు అంటే ఒక గుర్తింపు. ఎవరు? ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రి అయిన రోజు నుంచి మంత్రిగా ఈ రోజుకి పక్కన ఉండే నాయకుడు ఎవరు? యనమల రామకృష్ణుడు. ఆయన ఈ ఫార్టీ ఇయర్స్ ఏదో పదవిలో ఉంటాడు. ప్రభుత్వం అంటే మంత్రి ఉంటాడు, లేకపోతే అపోజిషన్ లీడర్ ఉంటాడు, మంత్రి స్థాయి ఉంటుంది. ఇప్పుడు శాసనమండలి ఆయన అపోజిషన్ లీడర్ యనమల ఉంటాడు. Devendra Goud home minister, revenue minister. Devendra Goud పేరు అందరికీ తెలుసు కదా, యనమల పేరు అందరికీ తెలుసు కదా రాష్ట్రంలో. అట్లే కేఈ కృష్ణమూర్తి గారు డిప్యూటీ సీఎం, రెవెన్యూ మినిస్టర్ అందరికీ తెలుసుగా. ఎర్రన్నాయుడు గారు కేంద్ర మంత్రి, మీ అందరికీ తెలుసు, మనందరికీ కాదు రాష్ట్రంలో రెండు రాష్ట్రాల ప్రజలకి తెలుసు. ఎర్రన్నాయుడు తెలుసు, అచ్చెన్నాయుడు తెలుసు, ఆయన బాబు తెలుసు. ఇంకా కొరవ బీసీలని పేరు చెప్పారు. ఇప్పుడు బీసీలో డిప్యూటీ చీఫ్ మినిస్టర్ ఎవరో చెప్పారు. అసలు బీసీ మంత్రులు ఎవరో పేరు చెప్పారు. నాకైతే తెలియదు, ఎస్సీలు ఎవరో తెలియదు, బీసీలు ఎవరో తెలియదు. నాకు తెలిసింది ఆ నలుగురే. ఎవరు? సజ్జల రామకృష్ణారెడ్డి, వైవి సుబ్బారెడ్డి, విజయసాయి రెడ్డి, పెద్దిరెడ్డి రామచంద్ర. ఆ నలుగురు. ఏదో సినిమా వచ్చింది ఆ నలుగురు. ముందు వెనక మోసేదానికి కాదు, జగన్మోహన్ రెడ్డిని మోసేదానికి మనల్ని పాడి కట్టి తీసుకోబెట్టారు. అంతకుమించి ఇంకెవరు ఉండారని చెప్పేసి నాకైతే ఐడియా లేదు. ఆయన ఆదరణ పథకం ఆపేశాడు. ఎందుకు అంత కడుపుమంట?
ఇంత పెద్ద పాపులేషన్ ఉండే బీసీలకి పనిముట్ల దగ్గర నుంచి అన్ని రకాల ఇచ్చే ఆదరణ పథకం ఒక తిరునాళ్ళ లాగా జరిగింది మన టైంలో. విఆర్ కాలేజీ గ్రౌండ్లో పెడితే పట్టేది ఆ గ్రౌండ్ ఈరోజు ఆపేశావు. అదే ఉంటే నేను బటన్ నొక్కుతున్నాను అంటున్నావు. బీసీ కార్పొరేషన్ మూసేసావు. ఒక సజ్జలకి జీతం ఎంత ఇప్పుడు? ఈ ఐదేళ్లలో ఆయన డ్రా చేసిన జీతం నూట ఎనభై కోట్లు. ఆయన ఏం సలహాలు ఇస్తున్నాడు? రాష్ట్రాన్ని తగలబెట్టి దానికి సలహాలు ఇస్తున్నాడు. ఆ విజయసాయి రెడ్డి, I mean Vivek YS Vivekananda రెడ్డిని మర్డర్ చేసిన వాళ్ళని ఎట్ట కాపాడాలో, ఎట్ట అరెస్ట్ కానివ్వడాలో ఆ పనిలో ఉన్నాడు ఆయన. అది ఆయన సజ్జలు చేసేది. ఆయనకి నూట ఎనభై కోట్లు జీతం, మొత్తం సలహాదారుల జీతం దాదాపు వందల కోట్లు. ఏం సలహాలు ఇస్తున్నారని చెప్పేసి మొన్న మనోహర్ గారు ప్రశ్నించారు ఆయన జనరల్ సెక్రటరీ జనసేన. దానికి సమాధానం చెప్పుకునే పరిస్థితుల్లో ఈరోజు లేరని చెప్పేసి నేను మనం చేస్తా ఉంటా. మనం మన నియోజకవర్గ భాస్కర్ రెడ్డి కళ్యాణ మండపం మనోడు ఒకవేళ రెంట్ తీసుకోడేమో, దానికి నువ్వు తెచ్చి ఇబ్బందులు పెడతావా? పక్కన రూల్ పాటించకుండా చేసేదానికి ప్రయత్నం చేస్తావా? నేను వేసిన శంకుస్థాపన ఈ కోఆపరేటివ్ గోడౌన్ కోసం నేను శంకుస్థాపన చేసిన దాన్ని తీసేస్తే నువ్వు నువ్వు పెట్రోల్ బంక్ పెడతావా? దానికి ఏం నామ్స్ లేవా? ఇక్కడ వంటలు చేస్తారు, వర్క్ చేస్తారు, గ్యాప్ లేకుండా ఎవరైనా చిన్న అగ్గిపుల్ల పడితే ఏమైపోద్ది అని చెప్పేసి నేను ఈయన మంత్రి అయిన తర్వాత nellore లో nellore జిల్లాలో సెకండ్ క్రాప్ క్రాప్ హాలిడే రెండు లక్షల ఇరవై వేల ఎకరాలు రెండో పంటకి ప్రకటిస్తే మాకు ఉదయ స్వామి అని చెప్పి లక్ష ఎకరాలు వేసుకున్నారు. అటువంటి ఎప్పుడన్నా చూసామా అని అడుగుతున్నా. పుట్టికి నూట యాభై కేజీలు ఎక్స్ట్రా వసూలు చేసింది ఎప్పుడన్నా దరిద్రం ఎప్పుడన్నా చూసామా? ఒట్లు గవర్నమెంట్కి తోలితే ఆరు నెలలకి డబ్బులు ఇచ్చే పరిస్థితి ఎప్పుడన్నా చూసామా అని అడుగుతున్నా. నీ బుద్ధి లేవి ఆగ్రహణ వాళ్ళ నాయన విగ్రహం ఇప్పుడు అక్కడ మొన్న బొమ్మిరెడ్డి సుందరరామరెడ్డి విగ్రహం, వెంకయ్యనాయుడు గారు, మేకపాటి రాజమోహన్ రెడ్డి గారు, తెలుగుదేశంలో నేను ఒక పండుగలాగా జరిగింది. బట్ ఇక్కడ ఆ మండల ఆఫీస్ దగ్గర ఒక దిమ్మె కడుతుంటే మన వాళ్ళందరూ ట్రాన్స్ఫార్మర్ పెడతారు సౌట్ కాలం మీద. ఉదయం లేచేటప్పటికి ఒక నాయన కాకాని రమణారెడ్డి విగ్రహం సౌట్ కాలం మీద, అది కూడా దొంగతనంగా. ఇప్పుడు అక్కడ నువ్వు కట్టిస్తుంటే దిమ్మె, అంతకుముందు వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహం ఆపాడు, ఈసారి ఏదో బుద్ధి వచ్చినట్టుంది అదన్నా పెట్టేటట్టుకున్నాడు, లేకపోతే ఈ ఊరికి నీళ్ళు ఇచ్చిన రావులంకయ్య కూడా విగ్రహం పెట్టేటట్టుకున్నాడు, లేకపోతే ఈ ఊరికి పొదలకూరికి సేవ చేసిన గోసురాజరెడ్డి పెట్టేటట్టుకున్నాడు అనుకున్నారంట. నాలుగు వందల మంది పోలీసులు పెట్టి మళ్ళీ అక్కడ ఒక నాయకుడు. అంటే దొంగతనాలు చేసే పనులు తప్ప మంచిగా పది మంది అభిమానంగా ఒక నాయకుడి విగ్రహం పెట్టుకోవాల్సింది దొంగతనంగా పెట్టుకునే గతి ఎందుకు వచ్చిందని చెప్పేసి నేను అడుగుతా ఉండా. సరే, ఏదేమైనా దీని గురించి మాట్లాడుకుంటే ఇంకా టైం రాదు. అనేది ఇటువంటి వ్యక్తిని nellore జిల్లా చూడలే, సర్వేపల్లి కాదు రాష్ట్రం చూడలే, ఇంతమంది మీద కేసులు పెట్టించిన దుర్మార్గుడు ఇంకొకరు లేరని చెప్పి మనం చేస్తున్నా. ఇప్పుడు ఏడు వేల ఎకరాలు అన్నావు, మనం మూడు వేల మూడు వందల ఎకరాలు సమాచార చట్టం కింద అధికారికంగా జాయింట్ కలెక్టర్ నాకు ఇచ్చాడు. కలెక్టర్ నాకు ఏదో మాటలో మీరు అడిగిన ఇన్ఫర్మేషన్ వచ్చేసింది కదండి అన్న అంటే అన్న ఎక్కడొచ్చిందే? మంత్రి ఒకసారి ఐదు వేల చిల్లర అంటున్నాడు, ఇప్పుడు లేటెస్ట్గా ఆరు వేల చిల్లర అంటున్నాడు, మీరు మూడు వేల మూడు వందలు ఇచ్చారు, పొరవ ఎక్కడ ఇచ్చారు అన్న కూడా జాయింట్ కలెక్టర్ ఫోన్ చేశాడు. సార్ కలెక్టర్ గారు నాకు ఫోన్ చేసి నువ్వు ఎందుకు వెళ్ళలేదు అడుగుతున్నాడు. నేను మేము అప్రూవ్ చేసింది మూడు వేల మూడు వందల ఎకరాలు సర్వేపల్లి నియోజకవర్గంలో, ఆయన ఆరు వేల చిల్లర ఎకరాలు మాట్లాడు. నేను అడిగాను, ఇప్పుడు లెటర్స్ పెట్టాం, నీ తాత సొత్తు ఇవ్వడంలా ఎంఆర్ఓని అడిగా, పొదలకూరు ఎంఆర్ఓని, నీ తాత సొత్తు ఇస్తున్నావా, నువ్వు గ్రామ సభలు పెట్టావా, ఎందుకు పెట్టలేదు, అసలు ఎవరికి పట్టాలు ఇస్తున్నావో చెప్పకుండా మీరేదో రాత్రి ఇంట్లో కొంచెం రాసుకుంటావా అని అడిగా. ఇప్పుడు పొదలకూరు ఎంఆర్ఓ ప్రతి ఊరికి పంపించి గ్రామ సభలు పెట్టినట్టు వైసీపీ వాళ్ళు వాలంటీర్కి సంతకం పెట్టుకుని రికార్డ్ తయారు చేసుకుంటాడు. ఆయన వీర వసంత రాయుడు అంటాను, ఆయన టచ్ చేసుకొని ఆయన చూసి ఆయన పోదు, ఇవన్నీ కుదరవు, తహసీల్దార్ తహసీల్దార్ ఉండు. ఇప్పుడు ఆయన కాకాని గోవర్ధన్ రెడ్డికి జన్మదిన శుభాకాంక్షలు చేస్తున్నాడు. మ్యాజిస్ట్రేట్, మండల మ్యాజిస్ట్రేట్, సారీ మండల మ్యాజిస్ట్రేట్ అండ్ తహసీల్దార్ మినిస్టర్కి ఆయన ఒక ఫ్లెక్సీ లాగా వేసినాడు, గ్రూప్లో చూశాడు. ఆయన వీర విధేయుడు ఉన్నట్టున్నాడు కాకాని వసంతరాయలు, అది పేరు పెట్టినట్టు వీర వసంతరాయలని ఆ పేరు చెప్పేదాన్ని. అందుకని చాలా చాలా పెద్ద అవినీతి జరుగుతూ ఉంది. దేంట్లో భూముల విషయంలో పొదలకూరు మండలంలో నియోజకవర్గంలో ఆయన బినామీ పేరు పెట్టుకొని వందల ఎకరాలు కాకాని గోవర్ధన్ రెడ్డి భూములు కొట్టేస్తున్నాడు అని చెప్పేసి మీ అందరికీ మనం చేస్తున్నా. మనం అధికారంలోకి వస్తాం, వాళ్ళ తాట తీస్తాం. ఆ ఎంఆర్ఓ కాదు, ఎవరు కాదు, పేదోడికి న్యాయం జరిగిందాకా వదిలిపెట్టే ప్రసక్తి లేదని చెప్పి తెలియజేసుకుంటూ మీ అందరికీ సెలవు తీసుకుంటా. నమస్కారం.